హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను చికెన్ పులావ్ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తానో చూసేయండి. మరి అర కేజీ చికెన్ అండి, కడిగి శుభ్రం చేసి పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, పువ్వు, ఇంకా అందులో మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి. పచ్చిమిర్చి, నిమ్మరసం, నిమ్మకాయలు. ఈ గ్లాస్తోనైతే 2 గ్లాసుల బియ్యం అయితే పోసుకున్నానండి నేను. కడిగేసి నానబెట్టుకున్నా. ఇదిగోండి, ఇంట్లో బియ్యమేనండి, బాస్మతి రైస్ అయితే కాదు. అలాగే పెరుగు కూడా. చికెన్ పులావ్ అయితే కుక్కర్లో వేస్తున్నానండి. 2 విజిల్లకి చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. కుక్కర్ వేడైనాక ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేస్తున్నానండి, 3 స్పూన్లు వేస్తున్నా నేనైతే. చూడండి, సరిపోతుంది 3 స్పూన్లు. ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాండి. 2 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను నేను. ఉల్లిగడ్డ మంచిగా గోలాలి. ఒక 4 బిర్యానీ ఆకులు వేస్తున్నా అండి, చిన్న చిన్నవి. అలాగే చెక్క కొంచెం వేసుకోవాలి. ఇలాచీలు, లవంగాలు, 2 ఇలాచీలు, ఒక 4 లవంగాలు వేసిన. పువ్వు, చెక్క అవన్నీ వేసేసిన. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి అండి ఒక 4-5 వేసిన. ఒకసారి కలుపుకోవాలి. మనం ముందే పచ్చిమిర్చి వేస్తే మాడిపోతుంది, అందుకే తర్వాత వేసిన నేను. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి ముందే. నూనెలో మంచిగా గోలుతుంది పుదీనా. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. ఇప్పుడు మనం కలుపుకోవాలి. జీలకర్ర, షాజీరా రెండు వేసేసిన. కొంచెం పసుపు వేస్తున్నా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు అండి. నేనైతే 3 టమాటాలు వేసుకుంటున్నా. కలుపుకుందాం మంచిగా. ఇవైతే గోలిన టమాటాలు గిట్లా. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందాము. ఒక స్పూన్ కల్లుప్పు వేస్తున్నా అండి, దొడ్డుప్పు. చికెన్ మంచి గోలుతుంది. తర్వాత మళ్ళీ కొంచెం వేసుకుందాము, ఎక్కువ పట్టది. ఇప్పుడైతే కలుపుకోవాలి. చికెన్ నూనెలో మంచిగా మగ్గాలండి. నూనెలో మంచిగా గోలితే చికెన్ పులావ్ టేస్ట్ మంచిగా అవుతుంది. చికెన్ అయితే మంచిగా గోలిందండి నూనెలో. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నా. ఒకటే స్పూన్ అయితే కారం వేస్తున్నా అండి. ఇది కొత్త కారము, కారం ఎక్కువ ఉంటుంది. మనం ముందు ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే సాల్ట్ వేయలేను, తర్వాత కొద్దిగా వేస్తా. కారం మగ్గినాక మనం మసాలాలు వేసుకుందాము. కొద్దిసేపు అలా ఉంచుకొని మసాలాలు వేసుకోవాలి. ఎక్కువసేపు ఏమి ఉంచొద్దండి, కారం మాడిపోతుంది. చూడండి ఎంత మంచి ఫ్రై అవుతుందో చికెన్. ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేస్తున్నా అండి. చికెన్ పులావ్ టేస్ట్ బాగుంటుంది. ధనియా పౌడర్ అయితే ఒక స్పూన్ మీద ఆపేసిన, సూపర్ ఉంటుందండి టేస్ట్. ఇప్పుడైతే కలుపుకోవాలి. నేను చేసే విధానం నచ్చితే కంపల్సరీ మీరు అందరు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి ఒకసారి చూడండి, సూపర్గా ఉంటుందండి. కొంచెం గరం మసాలా వేస్తున్నా అండి, ఇంట్లో వేసుకున్నది ఇది. ఎక్కువ వేసుకుంటలేను, ఎందుకంటే ముందు ఇలాచి లవంగాలు వేసినాం కదా, అందుకే కొంచెం లైట్గా వేసిన. చికెన్ అయితే మంచిగా నూనెలా గోలిందండి చూడండి. ఇగో సూపర్గా కలర్ వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే పెరిగేస్తున్నానండి. ఇగో ఈ గంటతోనైతే 3 గంటలు పెరిగేస్తున్నా చూడండి. ఇంట్లో చేసుకున్న పెరిగేనండి ఇది.
కొంచెం.
ఈ గంటతోని 3 గంటల పెరుగైతే వేసిన అండి. ఇప్పుడైతే కలుపుకోవాలి.
కొంచెం కొత్తిమీర అయితే ముందు వేస్తున్నా, తర్వాత మళ్ళీ కొంచెం వేస్తా అండి. ఇప్పుడు పెరుగు ఇట్లా మంచిగా మగ్గినాక మనము ఇందులో రైస్ వేసేసుకుందాము. ముందు కొంచెం సాల్ట్ వేసిన కదండి, మరి కొంచెం సన్న సాల్ట్ వేస్తున్నా నేను, లైట్గా, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడైతే రైస్ వేస్తున్నానండి. రైస్ వేసినాం కదా అండి, మెల్లగా కలుపుకోవాలి, ఎక్కువ కలపద్దు, ఎందుకంటే రైస్ అనేటివి ఇరిగిపోతాయి. జాగ్రత్తగా కలుపుకోవాలి మెల్లగా. ఇప్పుడైతే వాటర్ పోస్తుందండి. ఈ గ్లాసులు అయితే 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, 3 గ్లాసుల వాటర్ పోస్తున్నాను నేనైతే. కొత్త బియ్యం అయితే తక్కువ పడతాయండి వాటరు, ఇవి పాత బియ్యము. 3 గ్లాసుల వాటర్ అయితే పోసిన అండి. ఒకసారి కలుపుకుందాము. చికెన్ రైస్ అన్నీ మంచిగా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండేసుకుందామండి. నేనైతే ఒక్క నిమ్మకాయనే పిండుతున్నా, ఇంకా పెరిగేసినాం కదా అందుకే. మళ్ళీ తినేటప్పుడు మళ్ళీ పిల్లలు ఎట్లయినా పిండుకుంటారు. మనం నిమ్మరసం వేసినాం అనుకోండి, అన్నం అనేది పూలు పూలుగా మంచిగా వస్తుందండి. నిమ్మరసం వేసుకున్నాం కదా, ఒక్కసారి ఇట్లా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఇంకా ఎక్కువ కలుపుకోవద్దు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా అండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా అండి కుక్కర్ది. మంట మాత్రం పెద్దగా పెట్టేసిన. 2 విజిల్ వస్తే అన్నం పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. 2 విజిల్ కంటే ఎక్కువ రావద్దు, 2 విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ అయితే వచ్చిందండి. రెండో విజిల్ కూడా వచ్చిందండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను నేను. గ్యాస్ అయితే ఆఫ్ చేసిన అండి. చూడండి, 2 విజిల్స్ అయితే వచ్చినాయి. 2 విజిల్స్ అయితే వచ్చినాయండి. గ్యాస్ ఆఫ్ చేసిన. ఇప్పుడు మనం మూత తీయకూడదు, ఆవిరి పోయినాక మనము మూత అనేది ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే పేలుతుంది కుక్కర్, జాగ్రత్త ఉండాలి. చూడండి, విజిల్ అయితే ఆవిరైతే వెళ్ళిపోయిందండి. ఇట్లా చూసుకున్నాక మనం మూత ఓపెన్ చేసుకోవాలి.
చూడండి, చికెన్ పులావ్ అయితే సూపర్గా వచ్చిందండి. పీసెస్ ఇట్లా అన్నీ పైకి కూడా వచ్చేసినాయి, చాలా బాగుంది. చూడండి, ఇదిగోండి. పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి. చికెన్ పులావ్ అయితే మా పిల్లలు టేస్ట్ ఎలా ఉందో చెప్తారండి. టేస్ట్ చూసి. కాలుతుంది, వేడి వేడి ఉంది. లెమన్ వేయండి. ఓకే, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ ఎట్లయిందన్నా? బాగుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
బాగుందా? సరిపోయినాయి అన్నీ మసాలా ఇట్లా అన్నీ. మా పిల్లలకైతే చికెన్ పులావ్ అయితే నచ్చిందండి. నచ్చితే మీరు కూడా అందరు చేసుకోండి. ఓకేనా? మరి వెళ్ళొస్తాము. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye చెప్పండి.
బాయ్.
బాయ్.